ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చెప్పాను కదా అక్కివరం ఫెస్టివల్కి వెళ్ళామని చెప్పేసి. ఇంకా మంగళవారం మార్నింగు రామాలయం టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. అదేంటి అమ్మవారి పండుగ అని చెప్పి రామాలయం టెంపుల్ దగ్గరికి వెళ్ళాం అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏం జరిగిందంటే అమ్మవారిని గుడి దగ్గర నుంచి ఊర్లోకి తీసుకొచ్చారండి. రామాలయం టెంపుల్ దగ్గర పెట్టారు. సో మేము అక్కడ అమ్మవారిని దర్శించుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా లోపల పూజ జరిగిపోయాక బయటకు వచ్చి పళ్ళుకాయలు కొన్నాం కదండి, అవి ఈ చెట్టు దగ్గర పూజ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటున్నాము. మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా దర్శనం కూడా చేసుకున్నాము. యాక్చువల్లీ లోపల పళ్ళుకాయలు పెట్టకూడదు అనేసి అన్నారు. సో బయటన చెట్టు ఉంది, అక్కడ పెట్టండి అని చెప్తే మేము బయటకు వచ్చి పూజ చేసుకున్నామండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక గుడి చూద్దామని చెప్పేసి గుడి అంతా ఒక రౌండ్ అయితే వేసాం అందరం కలిపి. పూజ కంప్లీట్ అయ్యాక గుడి మొత్తం చూసామండి, ఎలా ఉంది ఏంటనేది. అంటే నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను కాబట్టి. మిగతా వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నాను అన్నారని చెప్పేసి గుడి అంతా చూపిస్తుంది అనమాట. రామాలయం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి అక్కడ. ఇంకా బయట ఎలా ఉందని చెప్పేసి చూపిస్తుంది అనమాట మీకు. అండ్ అక్కడ కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి మా అమ్మ వాళ్ళు అన్నీ వండేసి పెట్టేశారండి. ఇంకేమేమి వండారు ఏంటనేది నేను చూడడానికి వెళ్ళాను. ఇంక జస్ట్ అప్పుడే పిన్ని వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళని చిన్న క్లిప్ అలా తీశాను. ఇక్కడ ఏమేమి వండారు ఏంటనేది చూపిస్తున్నానండి. ఇక్కడ కామెడీ మామయ్యలు చేశారు. ఏంటంటే పులిహోర నాకు ఫేవరెట్ మాట. నన్ను చూడగానే మా మామయ్య అంటున్నారు, నీ ఫేవరెట్ వండారు ఇంకేం తిన్నే ఈ రోజంతా ఆ ట్రబ్బు దగ్గర కూర్చో ఎలా అలా అని చెప్పేసి. మా చెల్లి వాళ్ళు కూడా అలా వేసుకుంటున్నారు అనమాట. సో అలా కామెడీ చేసుకుంటూ అలా ఫుడ్ అయితే కంప్లీట్ చేసాం. ఫుడ్ కంప్లీట్ చేసి మళ్ళీ గేమ్లు ఆడామండి. చాలా గేమ్స్ ఆడేసి కంప్లీట్ అయిపోయాక సిరిమాను మహోత్సవంకి రెడీ అయ్యామన్నమాట. సిరిమాను ఫోర్ ఓ క్లాక్కే స్టార్ట్ చేసేస్తున్నా అన్నారనేసి మేము టూ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా రెడీ అవుదామని చెప్పేసి, గర్ల్స్ రెడీ అవ్వాలంటే గంటలు గంటలు పడుతుంది కదా, అది ఎంతమంది అమ్మాయిలు అంటే ఎలా ఉంటుంది చూడండి మీరే. రచ్చ రచ్చ అయిపోయింది బయలుదేరేటప్పుడు. ఏవి ఎక్కడ పడేసామో మాకే తెలియదు, ఏమి ఏం చేసామో మాకే తెలియదు, అంతలా అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయ్యి సిరిమాను మహోత్సవంకి వెళ్ళామండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అందులో మ్యాక్సిమం నేను కనిపించకపోవచ్చు, ఎందుకంటే సిరిమాను తీద్దామని చెప్పేసి ఇంకా నేను ఏ వీడియోలో ఇన్వాల్వ్ అవ్వలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే చెల్లిని హాయ్ చెప్పమంటే చెప్తుందన్నమాట. మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye, love you all.